హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రాత్రిపూట గోర్లు కత్తిరించకూడదు అని అంటారు. కత్తిరిస్తే దరిద్రం అని అంటారు. అది ఎందుకో అసలు మన పూర్వీకులు దాని గురించి అలా ఎందుకు అన్నారో మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఓకేనా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఫ్యాక్ట్స్, మరెన్నో ఆచారాలు, మరెన్నో హెల్త్ టిప్స్ ఇలాంటివి మీ మీ ముందుకు తీసుకుని రావడానికి మాకు కొంచెం ఎనర్జీగా ఉంటుంది. ఓకేనా? కొంచెం ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ఓకేనా? సో మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో రాత్రిపూట గోర్లు కత్తిరించకూడదు అని అంటారు కదా. సో దీనికి దీని వెనక ఉన్న నిజాలు ఏంటంటే, మన పూర్వీకులు పూర్వకాలంలో మనకి లైట్లు ఉండేవి కావు. ఆవిడ బుడ్డి దీపాలు, సక్రమంగా వెలిగి వెలిగిని దీపాలు అన్నమాట. ఎక్కువ కాంతి కూడా ఉండే ఉండేది కాదు. ఇప్పటి ఇప్పటి రోజుల్లో లాగా ఎక్కువ కాంతి కూడా ఉండేది కాదు. సో అప్పుడు ఏంటంటే మన పెద్దవాళ్ళు కూడా, ఇప్పుడు మనం అంటే ఆ గోర్లు పెరగగానే ఏదో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఇట్లా కట్ చేసుకుంటా ఉంటాం. సో మన పూర్వీకులు అలా కాదు కదా, నెలల తరబడి వదిలేసేవాళ్ళు అనమాట. సో గోర్లు కూడా పెద్దగా పొడవు పొడవు పొడవుగా ఉండేవన్నమాట. దానికి తోడు ఇప్పటి కాలంలో పిల్లల్ని కనడంలో ఒకరు లేదా ఇద్దరుతో సరిపెట్టుకుంటున్నారు అనమాట. కానీ పూర్వకాలంలో అట్లా కాదు, డజన్ల మంది పిల్లల్ని కనేవారు అనమాట. ఇంటి నిండా పిల్లలు జనాలతో నిండిపోయేదన్నమాట. అప్పుడు ఏంటంటే అప్పట్లో ఈ గోర్లు ఆ బ్లేడ్లు అది ఏమన్నా కత్తులతోనో ఇట్లా చేతులతోనో ఇట్లా విరిచేవాళ్ళు అనమాట. విరిచేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పలుకులు అట్లా కింద పడేవి. దానికి తోడు ఈ గోర్లు అనేవి తీసి బయట పడేస్తారు కదా. రాత్రిపూట ఏంటంటే కొన్ని కనపడేవి కాదు, కొన్ని అట్లాగే ఉండిపోయేవి. సో దీ దీనివల్ల ఏంటంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళ కాళ్ళకు గుచ్చుకునేవి అనమాట. గోర్లు అనేవి వాళ్ళ కాళ్ళకి గుచ్చుకునేవి. సో దా దాని వలన రాత్రిపూట గోర్లు తీస్తే పిల్లలకి ఎక్కడ గుచ్చుకుంటాయో అని చెప్పేసి రాత్రిపూట గోర్లు కత్తిరించకూడదు అని అంటారు. సో ఇలా చెప్తే మనం వినం కదా, అది చేయకూడదు అని అంటే మనం వినం. సో దానికి ఏదో ఒకటి ఒక భయాన్ని తగిలించాలి. సో దాని దానికోసం రాత్రిపూట గోర్లు కత్తిరిస్తే దరిద్రం అని దానికి ఒక పదం తగిలించారనమాట. దీనివల్ల ఏంటి, దరిద్రం అని తగిలించడం వల్ల దీనివల్ల ఏంటంటే, సో గోర్లు కత్తిరించకూడదు, గోర్లు కత్తిరి రాత్రిపూట గోర్లు కత్తిరిస్తే దరిద్రం అనే ఒక ట్యాగ్ వల్ల అప్పటి నుంచి ఇది చేయకుండా పగలే కత్తిరించుకునే వాళ్ళు అనమాట. పగలే కట్ చేసుకోవడం మొదలుపెట్టారు. సో ఇది అనమాట అసలు విషయం. ఓకేనా? సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.